Hi, welcome to Manam TV. నేను మీ కట్ట కార్తీక్. బీఆర్ఎస్లో ముసలం పుడుతుందా? ఎందుకు ఈ వార్త అనాల్సి వస్తుంది అంటే, నిన్న నుంచి సోషల్ మీడియాలో జరుగుతున్న ఊహాగానాలు మీకు తెలుసు. ఆ ఊహాగానాల ఆధారంగా రకరకాల విశ్లేషణలు కూడా మీరు వింటూ ఉన్నారు. నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆయన ఇంటికి వెళ్ళి కలవటం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆ పేర్లు కూడా. మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మహిపాల్ రెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మాణిక్యరావు గారు. ఈ నలుగురు బీఆర్ఎస్ సంబంధించినటువంటి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవటం జరిగింది. అయితే వాళ్ళు సోషల్ మీడియా ప్రచారాల తర్వాత వాళ్ళు వివరించుకునే ప్రయత్నం చేశారు. మేము కేవలం ప్రోటోకాల్ కంప్లైంట్స్ ఇవ్వడానికి మాత్రమే కలిసాము, ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రి గారిని కలిసామని చెప్పేసి వారు వివరించుకునే ప్రయత్నం చేశారు. మరి కరెక్టే, మీరు కలిసిన మాట వాస్తవమే. మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి చెప్పి కలిశారా, చెప్పకుండా కలిశారా? ఇది హాట్ టాపిక్. ఇంకొకటి ఏంటంటే, మీరు వివరించుకునే ప్రయత్నం ఎంత చేసినా తాటి చెట్టు కింద కూర్చొని నేను కళ్ళు తాగలేదు పాలు తాగానంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? కాబట్టి తాటి చెట్టు కింద కూర్చున్న వాళ్ళు ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేసేది కళ్ళే తాగుంటారని చెప్పేసి. ఖచ్చితంగా రాజకీయ నాయకులు రాజకీయ కారణాలతోనే కలుస్తారు, ప్రజా సమస్యల మీద కలిసి ఉండరు అనేది. ఇక్కడ ప్రజా సమస్యల మీద కలిసి ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా కేటీఆర్ గారు చెప్పి అఫీషియల్గా కలిసి ఉండేవాళ్ళు. ఇంత ఊహాగానాలు, ఇంత ప్రచారం జరుగుండేది కాదు. కేవలం ఆ జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలే కలిసి ఉండేవాళ్ళు కాదు. కాకపోతే ఇక్కడ వస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, కేటీఆర్ గారికి చెప్పలేదు, కానీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఒక కీలకమైన నేత హరీష్ రావు గారికైనా చెప్పారా లేదా? కానీ ఇక్కడే ఒక ప్రచారం నడుస్తుంది ఏంటంటే, హరీష్ రావు గారికి చెప్పారు, కేటీఆర్ గారికి చెప్పలేదు. హరీష్ రావు గారే కల్పించారు. ఇంకా చెప్పాలి అంటే హరీష్ రావు గారు ఎందుకు కల్పిస్తారు? కేటీఆర్ గారే తెలియకుండా హరీష్ రావు గారు ఏం నడిపించదలుచుకున్నారు? మీకు ఇక్కడే ఒక కీలకమైన పాయింట్ మీకు చెప్పదలుచుకున్నాను. వాస్తవానికి మీ అందరికీ గతంలోనే నేను వివరించే ప్రయత్నం చేశాను. హరీష్ రావు గారు తన కెరీర్ పట్ల కొంత భయపడుతూ ఉన్నారు. అది ఏంటి అంటే, వాస్తవంగా కేసీఆర్ గారు కేటీఆర్ గారిని ప్రమోట్ చేయదలుచుకున్నారు. తిరిగి బీఆర్ఎస్ ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వస్తుంటే కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు. కానీ దురదృష్టం కొద్దీ అధికారం కోల్పోవడం జరిగింది. అధికారం కోల్పోవటం వల్ల సరే జరిగింది అనుకున్న జరగలేదు కాబట్టి కేటీఆర్ గారిని బీఆర్ఎస్ శాసనసభ పక్ష నేతగా చేద్దాం అనుకున్నారు. వాస్తవానికి ఇప్పటికే కేటీఆర్ గారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, బీఆర్ఎస్ శాసనసభ పక్ష నేతగా కూడా చేద్దాం అనుకున్నారు. ఆ ప్రపోజల్ని ఆయన అందరి ముందు ఉంచారు. దీన్ని హరీష్ రావు గారు విభేదించారు. ఆయన్ని ఆల్రెడీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి బీఆర్ఎస్ శాసనసభ పక్ష నేత కూడా ఆయనకే ఇస్తే నేను గాజులు తొడుక్కోవాలని చెప్పేసి హరీష్ రావు గారు తిరగబడ్డారు. ఈ తిరగబడ్డ గొడవలో నుంచే కేసీఆర్ గారు తన ఆలోచన మార్చుకొని ఈ గొడవను సద్దుమణిగించడం కోసం హరీష్ రావు గారిని ఆయన సాటిస్ఫై చేయడం కోసం లేదు లేదు నేనే ఉంటాను శాసనసభ పక్ష నేతగా అని చెప్పేసి కేసీఆర్ గారే తనకి ఇష్టం లేకపోయినా సరే బీఆర్ఎస్ శాసనసభ పక్ష నేతగా ఉండిపోయారు. రేపు కేసీఆర్ గారి కనుక మెదక్ ఎంపీగా పోటీ చేస్తే, ఇప్పటికే ఆయన మెదక్ ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం నడుస్తున్న వేళ మెదక్ ఎంపీగా పోటీ చేస్తే ఆయన లోక్సభకి వెళ్ళిపోతారు, దేశ రాజకీయాలు అని చెప్పేసి ఆయన అంటారు. అప్పుడు అసెంబ్లీలో శాసనసభ పక్ష నేతగా ఎవరుంటారు?
సహజంగా కేసీఆర్ గారు గతంలోనే ఆయన ఆలోచన బయటపెట్టారు, కేటీఆర్ గారిని పెట్టడానికి ఇష్టపడతారు. ఇక్కడే హరీష్ రావు గారు చాలా విభేదిస్తున్నారు. అందుకనే ఆయన ఇటు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారితోనూ అటు బీజేపీ అగ్రనేతలతోనూ ఇద్దరితో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ బీఆర్ఎస్లో తిరుగుబాటుకి సిద్ధం అనే సంకేతాలు కేసీఆర్కి పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ బీఆర్ఎస్లో తిరుగుబాటుకి ఏ క్షణమైన అవకాశం ఉందని కారణం చేతే బీఆర్ఎస్లో తిరుగుబాటు లేకుండా ఎమ్మెల్యేలందరినీ తన ఘాట్లో కట్టేసుకోవాలనే కారణం చేతే కేసీఆర్ గారు 5,000 కోట్ల రూపాయలతోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి నేను కాదు ఈ మాట అనేది సాక్షాత్తు బండి సంజయ్ గారు, బీజేపీ మాజీ చీఫ్, స్టేట్ చీఫ్, ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు, కరీంనగర్కి సంబంధించిన ఎంపీ. ఆయన ఈ సంచలన కామెంట్స్ చేశారు. ఏ ఆధారం లేకుండా ఆయన కామెంట్ చేయరు. వాస్తవానికి ఆయన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద సానుభూతిని ప్రకటిస్తూనే చేశారు. రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్కి కేసీఆర్ గారికి కరడుగట్టిన వ్యతిరేకి, ఆయనకి ఆ పార్టీ చీఫ్ పదవి పోవటానికి కూడా కేసీఆర్ లాబింగే కారణం అని చెప్పేసి బలంగా నమ్ముతున్న వ్యక్తి బండి సంజయ్. అందుకనే బండి సంజయ్ ఒక సంచలన ఆరోపణలు అయితే చేశారు, కేసీఆర్ గారు 5,000 కోట్ల రూపాయలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుప్పకూల్చిపోతున్నారని చెప్పేసి. వాస్తవంగా కామెంట్ని రేవంత్ రెడ్డి గారు బలంగా నమ్మినట్టున్నారు. బలంగా నమ్మారు కాబట్టే లండన్ పర్యటనలో రేవంత్ రెడ్డి గారు ప్రతిస్పందనగా ఒక మాట చెప్పారు. నా ప్రభుత్వాన్ని కూల్చేటట్టు కనుక కేసీఆర్ చేస్తే బీఆర్ఎస్ అనే పార్టీనే లేకుండా తెలంగాణలో చేస్తాను పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత, కేసీఆర్ చాలా జాగ్రత్త అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ విసిరారు కేసీఆర్ గారికి. ఈ బండి సంజయ్ గారి కామెంట్స్ కానీ రేవంత్ రెడ్డి గారి కామెంట్స్ కానీ జాగ్రత్తగా గమనిస్తే కేసీఆర్ కుట్రేదో చేస్తున్నారు అని అర్థమవుతుంది కదా. ఖచ్చితంగా అర్థం మనకి. ఇంత పెద్ద నాయకులు ఏమి సమాచారం లేకుండా సహజంగా పెద్ద పొలిటికల్ కామెంట్ చేయరు కదా. రెండోది ఏంటంటే గత 10 సంవత్సరాలను జాగ్రత్తగా గమనించండి, కేసీఆర్ గారి తీరు ఎలా ఉంటుంది. గత 10 సంవత్సరాల కాలంలో అపోజిషన్ ఎమ్మెల్యేలందరినీ కూడా అపోజిషన్స్ లేకుండా తన పార్టీలో చేర్చుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. పోయినసారి 2018 డిసెంబర్లో జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలో 19 మందిలో 12 మందిని, తర్వాత టీడీపీ గెలిచినటువంటి ఇద్దరిని, అంటే కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని టీడీపీ శాసనసభ పక్షాన్ని తన పార్టీలో విలీనం చేసుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. రాజ్యాంగం ఒప్పుకోకపోయినా అవతల పార్టీలో గెలిచిన వ్యక్తుల్ని మంత్రులు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. మొదటి క్యాబినెట్లోనే తలసాని శ్రీనివాస్ యాదవ్ని, రెండోసారి గెలిచినప్పుడు రెండో క్యాబినెట్లోనే సబితా ఇంద్రారెడ్డి గారిని, ఆయన అవతల పార్టీలో గెలిచిన వ్యక్తుల్ని కూడా తన క్యాబినెట్లో చేర్చుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. సో నువ్వు నేర్పిన విద్య ఏదో అంటారు కదా, ఆ రకంగా తను నేర్పిన విద్య తనకి ఇప్పుడు ఇబ్బందికరంగా మారిందో కానీ కేసీఆర్ గారి పార్టీలో నుంచి జంపింగ్ జపాంగులు వాస్తవం కలిసిన నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ క్షణమైనా గోడ దూకడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వీళ్ళు గోడ దూకకుండా ఆపటం కోసం కేసీఆర్ గారు ఏదో చేస్తారు, కేసీఆర్ గారి చేతిలో ఏదో మాయ ఉంది అని నమ్మించే ప్రయత్నాన్ని కేటీఆర్ గారు ఈ మధ్యకాలంలో బాగా చేస్తున్నారు. అదిగో పూలు వస్తుంది, అదిగో పూలు వస్తుంది, అదిగో పూలు వస్తుంది. దీని కౌంటర్గానే రేవంత్ రెడ్డి గారు పులుస్తే ఏమవుతుంది, బోన్లోకే పోవాల్సిందని చెప్పేసి ఒక్క మాటలో కొట్టిపడేశారు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో చాలా గందరగోళం ఉంది బీఆర్ఎస్ పార్టీలో. అంటే నిజానికి ఏంటంటే ఏ పార్టీ అయినా లోకల్ ప్రాంతీయ పార్టీలు ఏంటంటే అధికారం కోల్పోయిన తర్వాత సహజంగా బలహీనపడతాయి. రెండోది, వాళ్ళు ఎక్కడా కూడా కేసీఆర్ గారి కమిట్మెంట్తోనో, పార్టీ మీద కమిట్మెంట్తోనో, తెలంగాణ వాదం మీద కమిట్మెంట్తోనో ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు. వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులే వీళ్ళలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు అసలు అవతల పార్టీని బతకని పార్టీలో మార్పు అనేది నాయకులు కామన్గా మారిపోయింది. ప్రజలకు ఉంటే ఫీలింగ్స్, ప్రజలకు ఉంటే కమిట్మెంట్స్, కానీ నాయకులకి ఏ ఫీలింగ్స్ లేవు, ఏ కమిట్మెంట్స్ లేవు. అధికారం కావాలంతే, వాళ్ళ అవసరాలు తీరాలంతే. ఫీలింగ్స్, కమిట్మెంట్స్, ఆశయాలు అన్నీ ప్రజలవి. వీళ్ళకి వీళ్ళ ఆశలు మాత్రమే ఉంటాయి, వీళ్ళ అవసరాలు మాత్రమే కనపడతాయి వీళ్ళకి, నాయకులకి. కాబట్టి అవసరాలను బట్టి పార్టీ మారే వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్లో మాత్రం ఉంటారని మనం అనుకోలేము. గతంలోనే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అటు బీజేపీ నాయకులతో టచ్లోకి వెళ్ళారు. అక్కడే కదా స్టింగ్ ఆపరేషన్ జరగటం, అది కేటీఆర్ గారికి ముందే కేసీఆర్ గారికి ఇన్ఫార్మ్ చేయటం, అది స్టింగ్ ఆపరేషన్గా ఏదో ప్లాన్ చేయటం, మరి అది ఎటుపోయిందో, ఆ కేసు ఎటుపోయిందో ఎవరికి తెలియదు, అది వేరే విషయం. కానీ మొత్తంగా జరుగుతున్న పరిణామాలు బీఆర్ఎస్కి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ నలుగురు ఎమ్మెల్యేలు కాదు, నేను చాలా చెప్పదలుచుకున్నాను. మాధవరం కృష్ణారావు గారు, గాంధీ గారు, టీడీపీ నేపథ్యం ఉన్నటువంటి పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి గారితో టచ్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఎవరూ లేరు కాబట్టి గేటర్లో వాళ్ళకు కూడా నాయకత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ కూడా ఆలోచిస్తుంది. కాకపోతే రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచనలో ఉన్నారు. గతంలో ఏ తీరైతే విమర్శలకు గురైందో, కేసీఆర్ గారు విపక్షాల నాయకుల్ని తను తీసుకోవటం వల్లే కదా విమర్శలకు పాలయ్యారు, ఇప్పుడు నేను అదే పని చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి వెనక ముందు ఆడుతున్నారు. కానీ వన్స్ కేసీఆర్ కనుక పాత కుట్రలకు తెరలేపితే, అపోజిషన్ అంటే వేరే పార్టీ ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకోవాలనే ప్లాన్ కనుక తెరలేపితే, ప్రభుత్వాన్ని పడేసే కుట్ర కనుక తెరలేపితే తాను మాత్రం ఏం తక్కువ కాదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. సంకేతాలు పంపించారు ఈ నలుగురు ఎమ్మెల్యేని కల్పించడం ద్వారా. అది కూడా కేటీఆర్కి తెలియకుండా నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవటం ద్వారా రేవంత్ రెడ్డి కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ సంకేతం పంపదలుచుకున్నారు. బిడ్డ మీరు కుట్రలు చేస్తే జాగ్రత్తగా ఉండండి, మీ పార్టీ ఎమ్మెల్యేలంతా మాతో టచ్లోనే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అది బిడ్డ మీ ఎమ్మెల్యేలు నాతో కూడా టచ్లో ఉన్నారని సంకేతాలు పంపదలుచుకున్నారు, పంపించారు. కాబట్టి కేసీఆర్ గారు జర జాగ్రత్తగా ఉండండి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉంటుందా ఉండదా, ప్రధానంగా మీ కుటుంబంలోనే కీలకమైనటువంటి హరీష్ రావు గారు మీ పార్టీని ఉంచుతారా లేదా, మరి మీరు మీ కొడుకుని బీఆర్ఎస్ శాసనసభ పక్షనేతగా పెట్టుకోగలరా లేదా అనేటువంటిది ఆలోచించుకోవాలి. ఏ విషయమైనా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ పాత పద్ధతిలో మాత్రం ఆలోచించుకొని కొత్త పద్ధతిలో ఆలోచించండి. పాత పద్ధతిలో ఆలోచిస్తే మాత్రం పార్టీ బతికే పరిస్థితి లేదనేటువంటిది క్లియర్గా అర్థమవుతున్న విషయం.